అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అతి తక్కువ రేట్లో అన్ని వసతి సౌకర్యాలతో స్టాండర్డ్ కన్స్ట్రక్షన్తో ఒక మంచి ఇల్లును కొనుగోలు చేయాలనుకునే వారికి మీరు చూస్తున్న ఈ టూ బిహెచ్కే ఇండిపెండెంట్ ఇల్లు కొనుగోలుదారులకు ఒక అద్భుతమైన అవకాశం. సూపర్ స్టాండర్డ్ కన్స్ట్రక్షన్తో నిర్మాణం చేయబడిన చూడముచ్చటైన ఈ ఇండిపెండెంట్ ఇల్లు రీసేల్కి ఉంది. ఈ ఇంటి చుట్టుపక్కల వాతావరణం కానీ ఈ ఇంటి వాతావరణం కానీ ఎంతో ప్రశాంతంగా మరెంతో కూలుగా ఉండడం ఒక ప్రత్యేకించి గమనించదగిన విషయం. మీరు చూస్తున్న ఈ ఇండిపెండెంట్ ఇల్లు టూ బిహెచ్కే రెండు పడకల ఇండిపెండెంట్ ఇల్లు. ఇది తూర్పు ఫేసింగ్తో ఉంది. అందువల్ల సెంటిమెంట్గా తూర్పు ఫేసింగే కావాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం. ఈ ఇల్లు కట్టుబడి మొత్తం ఎనభై నాలుగు గజాలు. ఈ ఇంటి కొలతలు వచ్చేసి రోడ్డు వైపు వెడల్పు పదిహేడు అడుగులు, లోతు నలభై నాలుగు అడుగులు. ఈ ఇల్లు రేటు వచ్చేసి కేవలం నలభై లక్షలు మాత్రమే. ఈ ఇంటిని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ ఇండిపెండెంట్ ఇల్లు ఏరియా వచ్చేసి vijayawada సింగ్ నగర్ ఉడా కాలనీ. ఇలాంటి ప్రాపర్టీలను ప్రతిరోజు మీకు అందించేందుకు వీలుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. మీరు చూసిన ఈ ఇండిపెండెంట్ ఇల్లు మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. మీరు అమ్మాలనుకునే మీ స్థిరాస్తులను కొనేవారికి ఆకర్షణగా వీడియో డిజైన్ చేసి మన ఛానల్తో పాటు మరియు మార్కెటింగ్ మిత్రుల సహకారంతో మీరు ఆశించే రేటుకి అతి త్వరగా సేల్ చేయబడును. అలాగే మీరు కొనాలనుకునే స్థిరాస్తులను ప్రతిరోజు చూసేందుకు మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you, thank you all.